ఎన్నికల్లో ప్రిసైడింగ్ అధికారుల పాత్ర అత్యంత కీలకమైందని, పోలింగ్ విధులను ప్రిసైడింగ్ అధికారులు సమర్థంగా నిర్వహించాలని sangareddy జిల్లా ఎన్నికల అధికారిని కలెక్టర్ ప్రావీణ్య సూచించారు. ఈ మేరకు మంగళవారం జోగిపేట ఎన్ఎం ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో రెండవ దశ పంచాయతీ ఎన్నికలకు సంబంధించి ప్రిసైడింగ్ అధికారులకు రెండవ విడత నిర్వహించిన శిక్షణా తరగతులను సందర్శించిన కలెక్టర్ ప్రిసైడింగ్ అధికారులకు పోలింగ్ విధులకు సంబంధించిన పలు సూచనలు చేశారు. పోలింగ్ ప్రక్రియలో పీఓలు కీలకంగా వ్యవహరించాలన్నారు. నిబంధనలు పక్కాగా పాటిస్తూ పోలింగ్ ప్రక్రియను సాఫీగా నిర్వహించాలని, ఏ చిన్న తప్పిదానికి తావివ్వకూడదని చెప్పారు. సమయపాలనను పాటిస్తూ సకాలంలో నిర్దేశించిన పోలింగ్ కేంద్రాలకు చేరుకోవాలని తెలిపారు. పోలింగ్ మెటీరియల్ను జాగ్రత్తగా సరిచూసుకొని తీసుకోవాలన్నారు. చెక్ లిస్టుకు అనుగుణంగా బ్యాలెట్ పత్రాలు, ఇతర సామాగ్రి ఉందా లేదా అన్నది క్షుణ్ణంగా పరిశీలించుకోవాలని తెలిపారు. డిస్ట్రిబ్యూషన్ కేంద్రం నుంచి పోలింగ్ స్టేషన్కు చేరుకుని ఓటింగ్ నిర్వహణ ఏర్పాట్లను ముందస్తుగా చక్కబెట్టుకోవాలని కలెక్టర్ మార్గనిర్దేశం చేశారు. Seating arrangement, secret voting compartment వంటి వాటిని నిబంధనలకు అనుగుణంగా ఏర్పాటు చేసుకోవాలన్నారు. ఓటింగ్ విషయంలో గోప్యత 100% అమలు జరిగేలా చూడాలన్నారు. అనుమతి ఉన్న వారిని మాత్రమే పోలింగ్ కేంద్రాల లోపలికి అనుమతించాలన్నారు. ఎన్నికల సంఘం రూపొందించిన హ్యాండ్బుక్ను పీఓలు క్షుణ్ణంగా చదివి స్పష్టమైన అవగాహన ఏర్పరచుకోవాలని, పోలింగ్ విధుల సందర్భంగా అన్ని నిబంధనలు పక్కాగా అమలయ్యేలా చూడాలని కోరారు. పోలింగ్ కౌంటింగ్ ప్రక్రియలు సాఫీగా జరిగి గ్రామ పంచాయతీ ఎన్నికలు ప్రక్రియ సాధారణంగా, పారదర్శకంగా, సజావుగా పూర్తయ్యేలా సమర్థవంతంగా విధులు నిర్వర్తించాలని, ప్రతి అంశాన్ని నిశితంగా పరిశీలిస్తూ కట్టుదిట్టమైన పర్యవేక్షణ జరపాలని పీఓలకు సూచించారు. ఎలాంటి సందేహాలు ఉన్నా ముందుగానే నివృత్తి చేసుకోవాలని చెప్పారు.
వాటినన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకొని మనం పోలింగ్ నిర్వహించాల్సి ఉంటుంది. కాబట్టి
మేడం, గౌరవనీయ ఆర్డీఓ గారు, స్థానిక తహసీల్దార్ గారు, ఎంపీడీఓ గారు, తర్వాత స్టేజ్ 2 ఆఫీసర్స్ అందరికీ కూడా మరొకసారి స్వాగతం పలుకుతున్నాం. మరి రాజమల్లి గారు ఇక్కడ సిద్ధంగా ఉన్నారు. సార్ మీరు కూర్చోవాలి ప్లీజ్. వారికి మరొకసారి పునఃస్వాగతం పలుకుతూ ఉన్నాం. మేడం అన్న కూర్చో.
కేటాయించి మరొక మారు మనం శిక్షణను పూర్తిగా తెలుసుకొని వెళ్ళే ప్రయత్నం చేద్దాం.
వాళ్ళు ప్రచారం చేసుకునే స్లిప్లు చాలా సిమిలర్ ఉంటాయి. ఎవరైనా లోపలికి వెళ్ళి అది జోబులో పెట్టుకొని బయటకు వచ్చేటప్పుడు వేరే ఏదైనా బ్యాలెట్ బాక్స్లో వేస్తే మీకు కౌంటింగ్ అదే రోజు జరుగుతుంది కాబట్టి గొడవలన్నీ అప్పుడు బయటకు వస్తాయి. So please be careful during the entire poll. చాలా జాగ్రత్తగా ఉండండి and be very careful regarding impersonation కానీ లేదంటే ఛాలెంజ్డ్ ఓట్స్ కానీ ఇవి చూసుకోండి. ఎందుకంటే ఈ ఎలక్షన్లో కపుల్ ఆఫ్ ఓట్స్లోనే గొడవలు ఉంటాయి కాబట్టి 1 or 2 impersonation cases also can lead to a lot of trouble at the time of counting. So ఈ ఆస్పెక్ట్స్ కూడా మీరు జాగ్రత్తగా చూసుకోండి. My request is, మీకు ఇచ్చిన హ్యాండ్ బుక్ అదేదో మీరు జస్ట్ ఇప్పుడు చెప్పిన లెక్చర్స్ వరకే అని కాకుండా మీకు ఇంకొక 2 days time ఉంది కాబట్టి గో త్రూ ఇంపార్టెంట్ సెక్షన్స్, ఎక్కడెక్కడ ఏమేమి ఉంది అని అట్లీస్ట్ తెలుసుకోండి. సో that doubt వచ్చినప్పుడు ఎక్కడ రెఫర్ చేయాలి అనేది కూడా మీకు తెలిసి ఉంటుంది. అలానే మీకు ఒక వెబ్సైట్ లాంటిది కూడా ఒకటి ఇస్తున్నాము. ఏమైనా డౌట్ ఉంటే ఇమీడియట్గా మీరు సెర్చ్ చేసుకొని ఆ క్వైరీ అనేది మీరు తెలుసుకోవటానికి ఉంటుంది. అది ఆల్రెడీ ఎస్ఈసి నుంచి మనకు వచ్చింది, మీరు అందరికీ కొంచెం కమ్యూనికేట్ చేయండి. Even on the day of poll, in case మీకు ఏమైనా డౌట్గా క్లోజ్ చేయాలని చెప్పి, లేదంటే లంచ్ టైం అయిపోయిందని చెప్పి ఇట్లాంటి రీజన్స్తో మీరు ఏమైనా మిస్టేక్స్ చేస్తే కౌంటింగ్ అప్పుడు ఆ మిస్టేక్స్ అన్నీ కూడా బయటికి వస్తే అప్పుడు రిజాల్వ్ చేయలేకపోతారు. So I'm sure anyway next part of the సెషన్లో ఆ రిపోర్ట్స్ అన్నీ కూడా చెప్తారు. సో ఆ ఆస్పెక్ట్లో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. డిస్క్రిపెన్సీస్ ఎక్కడొస్తాయి కూడా మీరు క్లియర్గా చెప్పండి, సో that అవి ఎట్లా మేనేజ్ చేసుకోవాలనేది కూడా మీకు తెలియాలి. సో that counting అప్పుడు those discrepancies also can be handled in a smooth manner. So with this I wish you all all the very best. బాగా చేయండి, సక్సెస్ఫుల్గా మీరు ఫేర్ ట్రాన్స్పరెంట్ మేనర్లో కండక్ట్ చేయాలి. And coordinate with all the other officers also, APO or OPO and even police వాళ్ళతో కూడా కోఆర్డినేట్ చేసుకొని మీరు కండక్ట్ చేయాలనేది ఆశిస్తున్నాం. Thank you.